గర్వంగా చెప్తున్నాను, సూపర్ సిక్స్ సూపర్ హిట్. ముఖ్యమంత్రిగా ఇటువంటి అబద్ధాలు ఆడొచ్చా చంద్రబాబు నాయుడు గారు? అసలు మీరు అనౌన్స్ చేసిన సూపర్ సిక్స్ పథకాలు ఏంటి ఒక్కసారి పరిశీలిద్దాం. మొదటి పథకం నిరుద్యోగ భృతి. ఎంత? నెలకు మూడు వేలకి ప్రతి నిరుద్యోగికి మూడు వేల భృతి అన్నారు. తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. సరే, ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలు అయ్యేటప్పటికి ఎన్ని ఇస్తారో మీరు చెప్తారు. కానీ ముందు నిరుద్యోగ భృతి అన్నది కంప్లీట్గా ఫెయిల్ అయిపోయారు. రెండు, రైతు భరోసా. ఇదేంటి? సంవత్సరానికి ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలుపుకుని ఇరవై వేలు ఇస్తా అన్నారు. లాస్ట్ ఇయర్ కంప్లీట్గా ఒక్క రూపాయి రైతుకి ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఏడు వేలు ఇచ్చారు. దీని మీద మరి మీరు ఏం చెప్తారో నాకు తెలియదు. ఇంకా మూడో పథకం, బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి నెలకి సంవత్సరానికి పదిహేను వేలు తల్లికి వందనం. లాస్ట్ ఇయర్ కంప్లీట్గా ఇవ్వలేదు. ఈ సంవత్సరం వేశారు. కొంతమందికి పదమూడు వేలు వేశారు, కొంతమందికి పన్నెండు వేలు, కొంతమందికి పదమూడు వేలు, పదకొండు వేలు ఆ రకంగానే వేశారు. సరే, తల్లికి వందనం ఈ సంవత్సరం పడింది అని అనుకుందాం. ఇకపోతే నాలుగో పథకం, రాష్ట్రంలోని ప్రతి మహిళకు పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మహిళకు పదిహేను వందలు ఆర్థిక సహాయం చేస్తా అన్నారు. ఏమైందండి ఈ పథకం? ఆయన మీ పొడుగ్గా ఉంటాడు కదా నాయుడు గారు, పాపం ఆయన ఈ పథకం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీయిస్తుంది అని అన్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు అనౌన్స్ చేశారు? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందే కదా ఇది ఈ పథకం, మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అంటే పరిపాలన చేత కావట్లేదా ఏంటి? సరే, ఈ నాలుగు పథకాలేని. ఐదో పథకం, ప్రతి కుటుంబానికి ఉచితంగా మూడు సిలిండర్లు అన్నారు, గ్యాస్ సిలిండర్లు. ఏండి ఒక్కటి ఇచ్చారు మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు దాకా ఇంకొకటి ఇవ్వలేదు, సంవత్సరంన్నర అయిపోతుంది. ఇది ఫెయిలే. ఇంకా ఆరోది ఉచిత బస్సు మొన్న ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభించారు.
ప్రారంభించారు కాబట్టి నడుస్తుంది. హైదరాబాద్ లాగా అన్ని బస్సులకి ఇవ్వకపోయినా పోనీ మొత్తం మీద ఉచిత బస్సు మహిళలకి మనం మీరు ఇస్తున్నారు అని అనుకోవచ్చు. అంటే దీన్ని బట్టి మీరు ఇచ్చిన ఆరు ఉచిత అంటే వారు హామీల్లో రెండు హామీలు, ఒకటి తల్లికి వందనం, రెండు ఉచిత బస్సు. ఈ రెండు కూడా సంవత్సరం ఇవ్వకుండా రెండో సంవత్సరం నుంచి ఇస్తున్నారు. ఇది మోసం కాదా చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు హామీలు ఇలాగ ఇచ్చేసి హామీలు ఇచ్చిన తర్వాత నెరవేర్చకపోవడం అన్నది దుర్మార్గం, మోసం, ఫోర్ ట్వంటీ. ఇప్పుడు వివిఎస్ చట్ట ప్రకారం ఏమంటారో తెలియదు కానీ ఖచ్చితంగా మోసం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి మీరు అధికారాన్ని పొందారు. చాలా సాడ్. అసలు మీ మీద అసలు సుమోటో కిందే కోర్టులు యాక్షన్ తీసుకోవాలి. పైగా ఈరోజు అనంతపూర్లో బహిరంగ సభ దాని గురించి ఏం చెప్తారో సిగ్గుండాలండి కొంచెం అన్న, లేకపోతే చాలా కష్టం. Thank you.